హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. Boney మూవీతో తెలుగు తెరకు పరిచయం అయింది kriti kharbanda. అయితే ఆ తర్వాత ఈమె తీన్మార్ అలా మొదలైంది. అలానే బ్రూస్లీ వంటి చిత్రాల్లో కొన్ని క్యారెక్టర్స్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించింది. ఆ తర్వాత ఒంగోలు గిత్త, అలానే మిస్టర్ నోకియా వంటి సినిమాల్లో హీరోయిన్గా కూడా నటించింది. ఆ తర్వాత బాలీవుడ్లో వరుస ఆఫర్స్ని అందుకుంది. అయితే ఈమె పులకిత్ సామ్రాట్ అనే ఒక బాలీవుడ్ యాక్టర్తో కొద్ది రోజులుగా రిలేషన్లో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇక పులకిత్ సామ్రాట్ విషయానికి వస్తే ఈయనకి ఇంతకు ముందే ఒక అమ్మాయితో పెళ్లి కాగా ఆమెతో విడిపోయి ఆ తర్వాత యామి గౌతమ్తో కూడా కొన్ని రోజులు రిలేషన్లో ఉన్నారు. అయితే ఇదంతా కూడా కొద్దిగా ముందుకు సాగలేదని చెప్పాలి. అయితే ఈయన ప్రస్తుతం 2019 నుంచి కూడా కృతితో రిలేషన్లో ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా వీరిద్దరికీ 2018లో వీరేకి వెడ్డింగ్ అనే మూవీలో పరిచయమైనట్టు, ఆ తర్వాత పాగల్ పంతి అలానే కొన్ని మూవీస్లో కలిసి నటించారు. అయితే వీరిద్దరు కూడా మార్చ్లో పెళ్లి చేసుకోబోతున్నట్టు ఆ పెళ్లికి సంబంధించిన ఒక వెడ్డింగ్ కార్డ్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతుంది. అయితే ఈ వెడ్డింగ్ మార్చ్ 13 జరగబోతున్నట్లు, అలానే ఈ వెడ్డింగ్ బీచ్ థీమ్డ్ వెడ్డింగ్గా తెలుస్తుంది. Congratulations to the new couple. అలానే ఇంకెవరైనా ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసేయండి. మీరిచ్చే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. Thank you for your love and support.